దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి పరలోక రాజ్యము కొరకై పరలోక పౌరులుగా సిద్ధపడుతున్న ప్రియమైన సంఘమా, మీ అందరికీ కూడా ప్రభునామములో షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించి తన కృపలో బలపరుచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యోహాను రాసినటువంటి శుభవార్తను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యోహాను సువార్త ధ్యానంలో మనం ఇప్పటికే 12 అధ్యాయాల్ని మరి 12 అధ్యాయంలోనికి రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ 12వ అధ్యాయంలో మనం మొదటిసారిగా యేసు వారి యొక్క రాకం గురించి నేర్చుకున్నాం. పండుగకి ఆయన అందరికంటే ముందుగా 6 దినాలు ముందుగా వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆ బేతనియ పండుగలో బేతనియలో లాజరు ఇంటిలో ఆయన భోజనం చేసినప్పుడు మరియా అనేటువంటి సహోదరి యేసు వారి యొక్క పాదాలను అచ్చ జటామాంసి అత్తరు చేత ఆయన పాదాలను కడిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు తొందరగా రావాలో, ఎందుకు తొందరగా వస్తే మందిరంలో ఏం జరుగుతుందో, మందిరంలోనికి తొందరగా రావడం వల్ల కలిగేటువంటి మేలులేంటో పోయిన గతించిన వారంలో మనం నేర్చుకున్నాం. అలాగే ధనాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టడంలో ఉన్నటువంటి ధన్యతలు ఏంటో మనం దేవుని సన్నిధిలో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశారు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇంకొంచెం ముందరకు వెళ్దాం. ఈ పస్కా పండుగ రోజున, ఈ పండుగలో 6 దినాలు ముందుగా వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పండుగలో ఆయన యెరూషలేముకు వెళ్ళడానికి సముఖత ఆయన యెరూషలేముకు వెళ్ళాలని ఆశపడతా ఉన్నాడు. అయితే అప్పటికే విస్తారమైనటువంటి జనాంగం యెరూషలేములో ఉన్నారు. జాగ్రత్తగా వినాలి. విస్తారమైనటువంటి జనాంగం యెరూషలేములో ఉన్నారు. ఒక పండితుడు ఒక బుక్లో, ఒక పుస్తకంలో ఏమని రాశాడంటే, ఆ పండుగకి, ఆ పస్కా పండుగకిట ఇంచుమించు ఇశ్రాయేలీలు యూదులు 16 దేశాల నుండి వచ్చారట. ఎన్ని దేశాల నుండి? 16 దేశాల నుండి వచ్చారట. అంటే 16 దేశాలలో అప్పటికే చెదిరిపోయినటువంటి ప్రజలు ఆ ప్రాంతంలో జరిగేటువంటి ఆ పస్కా పండుగకి వచ్చారు. జాగ్రత్తగా వింటే యేసు వారిని చూడటానికి ఇంచుమించు ఆ పండుగకు వచ్చిన వారందరికీ మరొక గోల్ ఏంటంటే యేసు వారిని కూడా చూడాలి.
చూడండి, ఒక ఉదాహరణ చెబుతాను. మనం ఎప్పుడైనా దేవుని మందిరానికి, లేకపోతే ఏదైనా మందిరం కాదు కానీ ఏదైనా ఒక స్థలానికి మనం వెళ్ళాం అనుకోండి, ఏదైనా దూర ప్రాంతానికి వెళ్ళాం అనుకోండి, ఈ దూర ప్రాంతానికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే వెళ్ళిన పని ఒకటే చూసుకుని రాకుండా ఇంకా ఏదైనా పనులు ఉన్నాయేమో చక్కబెట్టుకుని, ఆ ప్రాంతం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసుకుని, లేకపోతే మనకేమైనా చూడాల్సిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని అప్పుడు వస్తాం. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాం అనుకోండి, వెళ్ళిన పని ఒకటే చేసుకుంటాం, అక్కడ ఎవరైనా ఉన్నారో చూసుకుని వస్తాం. మద్రాసు వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు ఏమైనా ఉన్నాయేమో, చూడదగిన ప్రాంతాలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వస్తాం. అలాగే ఇశ్రాయేలీలు యూదులు కూడా పస్కా పండుగకు వచ్చారు. కానీ ఆ పండుగ ఒకటే వారి యొక్క ప్రధానమైన గురి కాదు. వారి యొక్క గురిలో లేకపోతే వారి ఆలోచనలో పండుగతో పాటుగా ఆ పండుగ వచ్చిన వారందరి యొక్క ఆలోచన ఏంటంటే ఆ పండుగలో యేసయ్యను కూడా చూడాలి. ఎందుకంటే అప్పటికే యూదా ప్రజలలో, ఇశ్రాయేలు ప్రజలలో యేసువారిని గురించినటువంటి వర్తమానం, యేసువారిని గురించినటువంటి విషయాలు యూదా ప్రజలందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఇశ్రాయేలును మంచి బోధకుడు ఒక ఆయన వచ్చాడు, ఇశ్రాయేలు రక్షకుడు ఒకడు వచ్చాడు, ఇశ్రాయేలు కోసం ఒకడు పుట్టాడు, ఇశ్రాయేలు కాపాడేవాడు ఒకడు పుట్టాడు అని చెప్పి ఇశ్రాయేలు అందరూ కూడా యేసువారి మీద గురి పెట్టుకుని ఉన్నారు. దేనికి గురించి గురి పెట్టుకుని ఉన్నారంటే యేసువారిని గురించి యేసువారు అని కాదు కానీ, ఆయన రక్షకుడు అని కాదు కానీ, ఆయనను ఒక సమాధానం లేకపోతే లోక సంబంధమైన రోమా సామ్రాజ్యం నుండి ఆ ప్రజలను విడిపించడానికి ఒక రక్షకుడు పుట్టాడని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంతేగాని యేసును కాదు. యేసు యొక్క ఉద్దేశాలు ఎరిగిన వారు కాదు. కనుక అక్కడికి వచ్చిన వారందరూ కూడా యేసయ్యను చూడడానికి జనాలు పోటెత్తిపోతున్నారు. చాలా మంది జనాలు యేసయ్యను చూడడానికి వస్తున్నారు. ఒక ప్రక్కన యేసయ్య వారేమో తన ప్రయాణాన్ని యెరూషలేముకు వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అప్పుడు యేసు వారు అనుకున్నాడట, నేను యెరూషలేముకు వెళ్ళాలి కానీ ఎప్పట్లా కాదు, ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో యెరూషలేముకు వెళ్ళాలని ఆయన ఆశపడి ఆయన ఒక తీర్మానం తీసుకుని తన శిష్యులు తన్నాడు, మీరు మీ ఎదురుగుండా ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి ఆ కట్టబడినటువంటి గాడిద ఉంటుంది, ఆ గాడిద తీసుకుని అన్నాడు. ఆ గాడిద తీసుకొచ్చినప్పుడు ఆ గాడిద మీద కొత్త బట్టలు వేస్తే ఆయన ఆ బట్టల మీద కూర్చుని ఆ గాడిద మీద కూర్చుని ఉంటే ఆ గాడిద ప్రయాణం చేస్తుంటే ఆడకొచ్చినటువంటి యేసు ప్రభుల వారిని చూడడానికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా యేసు ప్రభుని స్తుతించడం మొదలుపెట్టారు. ఏమని వారు స్తుతిస్తా ఉన్నారంటే, ఏమని పాటలు పాడుతా ఉన్నారంటే, హోసన్నా నీకు జయం, హోసన్నా నీకు జయం. హోసన్నా అనేటువంటి పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మమ్మలను రక్షించు, మమ్మలను రక్షించు అని అర్థం. ఒక కామెంట్లో ఇలాగే రాశాడు, ఇప్పుడే మమ్మలను రక్షించు, ఇప్పుడే మమ్మలను రక్షించు అని అర్థం అంట హోసన్నా అంటే. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఉద్దేశం ఏంటంటే, మమ్మల్ని రక్షించడానికి వచ్చావు నువ్వు మెస్సియాగా వచ్చావు. వీళ్ళు అనుకుంటున్నారు మెస్సియా అంటే ఇశ్రాయేలులను ఈ లోక సంబంధమైనటువంటి లోక సంబంధమైన రోమా ప్రభుత్వం నుండి విడిపించేవాడని, రోమా సామ్రాజ్యపు అధికారం నుండి విడిపించేవాడుగా చూస్తున్నారు తప్ప యేసువారి యొక్క ప్రధానమైన ఉద్దేశము వారికి అర్థం కాలేదు. యేసువారు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చిందో, ఎందుకు ఆయన ఈ లోకంలో ఆయన తిరగాల్సి వచ్చిందో, ఆయన ఎందుకు మానవుడిగా పుట్టాల్సి వచ్చిందో, ఆయన ఎందుకు అద్భుతాలు చేయాల్సి వచ్చిందో వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. వాళ్ళు అనుకుంటున్నారు యేసు ప్రభువు వారు రోమా ప్రభుత్వం నుండి విడిపించడానికి వచ్చాడు అనుకుంటున్నారు, కానీ సాతాను అధికారం నుండి వేల్చేయి విడిపించడానికి వచ్చాడని అర్థం కాలేదు. వాళ్ళు అనుకుంటున్నారు ఇక రోమా సామ్రాజ్యం నుండి స్వేచ్ఛనివ్వడానికి వచ్చాడు అనుకుంటున్నారు తప్ప పాప బంధకాల్లో నుండి స్వేచ్ఛనివ్వడానికి యేసయ్య వచ్చాడు అనుకోవట్లేదు. వీళ్ళు అనుకుంటున్నారు యూదులకు రాజుగానే వచ్చాడు అనుకుంటున్నారు తప్ప ఈయన రాజులకు రాజుగా ఈ లోకానికి వచ్చాడని వారు గుర్తించలేకపోతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు వీరు మాకు స్వేచ్ఛనివ్వడానికి, ఈ యొక్క ఆ దేశంలో మాకు స్వేచ్ఛనివ్వడానికి, స్వతంత్రత ఇవ్వడానికి వచ్చాడు అనుకుంటున్నారు తప్ప నిజమైన స్వేచ్ఛ, నిజమైన స్వతంత్రత ఆయన పాపము నుండి విడిపించడానికి వచ్చాడని వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే నేటి కాలంలో కూడా చాలా మంది యేసయ్యను ఎందుకు నమ్ముకున్నారో బాబు అంటే ఏయో కారణాలు చెబుతాడు. నేనంటాను, రోగం పోవాలంటే యేసయ్య దగ్గరికి రావక్కర్లేదు. మంచి హాస్పిటల్కి వెళ్తే కొంచెం ఆలస్యంగా అయినా తగ్గుతుంది. డబ్బులు సంపాదించుకోవాలంటే యేసయ్య దగ్గర రావాల్సిన అవసరం లేదు. కొంచెం తెలివితేటలు ఉపయోగించుకుని జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటే డబ్బులు సంపాదించుకోవచ్చు. హలో, నా మాట మీకు అర్థమవుతుంది. లేదా మరో దానికోసం యేసయ్య దగ్గర రావాల్సిన అవసరం లేదు. చాలామంది యేసయ్య దగ్గర ఎందుకు వచ్చామంటే రోగం పోతుందని వచ్చాను, లేకపోతే నాకు అప్పులు తీరుతాయని వచ్చాను, లేకపోతే మరొకటి మరొకటి. యేసయ్య దగ్గర రావడానికి కారణం ఇది అయ్యి ఉండొచ్చేమో, కానీ అసలు కారణం ఇది కాదు. యేసయ్య నమ్మాల్సిన కారణం ఏంటో తెలుసా? యేసయ్య నువ్వు నమ్ముకోవాల్సిన కారణం ఏంటో తెలుసా? రోగాల కోసమో, డబ్బుల కోసమో, అప్పుల కోసమో కాదు. యేసయ్యను ఎందుకు నమ్మాలి అంటే ఆయన ఒక్కడే నిజమైన దేవుడని నమ్మాలి. దేవునికి స్తోత్రం. ఆయనలోని రక్షణ అని నమ్మాలి. ఆయన ఒక్కడే పరలోక రాజ్యానికి మార్గమని నమ్మాలి. ఆయన ద్వారానే పరలోక రాజ్యమని నమ్మాలి. ఆయన పరిశుద్ధుడని నమ్మాలి. ఆయన నీతిమంతుడని నమ్మాలి. ఆయనలో పాపము లేదని నమ్మాలి. ఆయన వేల్పులలో పరిశుద్ధుడని నమ్మాలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది ఈ లోక భౌతికమైన విషయాల కోసం యేసయ్యని నమ్ముకుని తర్వాత భౌతికమైన విషయాలు దొరకకపోతే యేసయ్యని విడిచిపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. మీకు మంచి మాట చెబుతాను. ఈ మధ్య కాలంలోనే పిఠాపురం నుండి సామర్లకోట నుంచి నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ అక్కడ ఒక మంచి సంఘం ఉండేదట, పెద్ద సంఘం. ఆ సంఘం ఉంటే ఆ సంఘంలో ఇంచుమించు 1000 మంది 2000 మంది ఉండేవారట. ఆ పాస్టర్ గారు వాక్యం ముక్కుసూటిగా చెప్తున్నాడని ఆ ముక్కుసూటిగా వాక్యం చెప్తున్నవాడు నచ్చగా ఆ సంఘంలోనే టైలరింగ్ చేసుకునే ఒకరిని పాస్టర్ గారికి ఎన్నుకుని, వీడు బాగా పాటలు పాడుతున్నాడు, వీడైతే మాకు సేవ బాగా చేస్తాడు, మమ్మల్ని ఏమండ అనుకుని వాడిని ఏర్పాటు చేసుకుని ఒక 500 మంది ఆ ఉన్నటువంటి సంఘంలో నుంచి విడిపోయారు. సంఘంలో నుంచి విడిపోయారు. విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు బాగానే సాగింది. ఈయన ఏం చేసుకున్నాడు ఈ పాస్టర్ గారు? ఇంతకుముందు టైలరింగ్ చేసుకునేవాడు. ఆడికి ఏదో రోగం వచ్చింది, ఆ రోగం తగ్గుతుంది కదా అని యేసయ్యలోకి వచ్చాడు. రోగం తగ్గింది, బాగానే ఉంది, పాటలు పాడుతున్నాడు, బాగానే ఉంది. పాటలు పాడుతున్న వాడిని తీసుకెళ్లి సేవకుని చేసేసారు. బాగానే ఉంది, 10 సంవత్సరాలు బాగానే సాగింది. తర్వాత ఈ సంఘాన్ని విడిచిపెట్టి, దేవుని విడిచిపెట్టి, బైబిల్ విడిచిపెట్టి, వాక్యాన్ని విడిచిపెట్టి మరలా తిరిగి హైందత్వంలోనికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంటున్నాడు, నాకు బైబిల్ అర్థం కాలేదు, బైబిల్ చాలా తప్పులున్నాయి, బైబిల్ సరైనది కాదు అని చెప్పి సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు సేవకుడు. నేనంటాను, ఈయనే కాదు, సేవకుడే కాదు, నేటి కాలంలో చాలా మంది యేసయ్యని విడిచిపెట్టి, రక్షకుడిని విడిచిపెట్టి, వాక్యాన్ని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. తిరిగి అన్య మతాల్లోనికి చేరిపోతా ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వారు నిజముగా యేసయ్యను రుచి చూచిన వారు కాదు. నిజముగా యేసు ఎవరు అర్థమైన వారు కాదు. నిజముగా యేసయ్య అర్థమైన వాళ్ళు ఏం చేశారు తెలుసా? నిజముగా యేసయ్య ఎవరు, నిజముగా యేసు ఎవరు, నిజముగా యేసయ్య ఏమై ఉన్నాడో అర్థం చేసుకుని రుచి చూసిన వాడు తమ ప్రాణాలనైనా యేసయ్య కొరకు బలి ఇవ్వడానికైనా ఇష్టపడ్డారు తప్ప యేసయ్యని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. నా దగ్గర పుస్తకం ఉంటుంది, హతసాక్షులు అనేటువంటి పుస్తకం. అది చాలా భయంకరమైన పుస్తకం. ఎందుకంటే యేసయ్య కోసం ఎవరిని ఏ విధంగా చంపారో అందులో రాశాడనమాట. ఇంచుమించు ఒక 20 పేజీలు 30 పేజీలు చదివాను నేను, తర్వాత చదవలేకపోయాను. కారణం ఏంటంటే అంత భయంకరంగా ఉంటుంది. హతసాక్షుల్లో వారిని యేసు ప్రభువులు వారిని నమ్ముకున్న వారిని ఎలా చంపారో ఉంటుంది. అందులో ఒక చోట నేను చదివాను, ఏమన్నా తెలుసా? ఒకసారి ఒక ఆయన్ని, ఒక అతన్ని యేసు ప్రభువు నమ్ముకున్న వాడిని తీసుకెళ్ళి నువ్వు యేసయ్యని వదిలిపెడతావా చంపేయమంటావా అంట. అంటాడు, నేను చంపినా సరే నేను యేసయ్యని విడిచిపెట్టను అన్నాడట. అప్పుడు అతను ఏం చేసేది తెలుసా? చేతులు కాళ్ళు కట్టేసి, ఒక కర్ర కట్టేసి బ్రతుకుండగానే చర్మాన్ని ఒలిచేశారట. చర్మము ఒలుస్తూ ఉంటుంటే విడిచిపెడతావా లేదా, విడిచిపెడతావా లేదా అంటే, నువ్వు నా చర్మం అంతా ఒలిసినా సరే, నన్ను ఇలాగే విడిచిపెట్టినా సరే నేను యేసయ్యను విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కారణం ఏంటి తెలుసా? యేసు ఎవడో రుచి చూచిన వాడు ఈ లోకంలో యేసయ్యని విడిచిపెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధంగా ఉండడు.
యేసయ్యను రుచి చూచిన వాడు అవసరమైతే తమకు యేసు కొరకు, క్రీస్తు కొరకు, తన విశ్వాసం కొరకు ప్రాణాన్ని పెట్టడానికైనా సిద్ధంగా ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఏంటో తెలుసా? చెత్త. ఇది చెత్త, చెత్త అన్నమాట. వాళ్ళు నిజమైన క్రైస్తవులు కాదు, అదొక పెద్ద చెత్త, డ్రైనేజీ, సంఘంలో ఉన్నటువంటి డ్రైనేజీ అనమాట. ఆ డ్రైనేజీ అంటే వెళ్ళిపోతుంది యేసునామంలో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చెత్త అంతా పోగా నిజమైన క్రైస్తవులు మిగిలిపోదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా క్రీస్తును సరిగా అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆనాడు కూడా క్రీస్తును సరిగా అర్థం చేసుకోక రోమా ప్రభుత్వం మీద యుద్ధం చేయడానికి వచ్చిన వాడేమో అనుకుని యేసును మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు అని కేకలు పెడతా ఉంటుంటే ఆయన యెరూషలేములో వీధుల గుండా ఆయన యెరూషలేములోనికి వెళ్ళాడు. జాగ్రత్తగా వింటే ఇలాగ కేకలు వేసినటువంటి వేలాది మంది, లక్షలాది మంది యేసయ్యను కేకలు వేశారు. కానీ ఒక వారం రోజులు గడిచిన తర్వాత యేసును సిలువ వేస్తే ఒక్కడు కూడా యేసయ్య దగ్గర నిలబడలేదు. కారణం ఏంటంటే వారు కనుక్కున్నట్టుగా యేసు లేడు గనుక. నన్ను ఈ మాట చెప్పడం, ఇక మనం ముందరికి వెళ్తాం. ఇక నుంచి 12వ అధ్యాయంలో నుంచి ఇక చివరి వారంలో ఏం జరిగిందో అవన్నీ కూడా ఉంటాయి. 12వ అధ్యాయం నుండి 21వ అధ్యాయం వరకు యేసు ప్రభువుల వారి చివరి కాలంలో, అంటే చివరి వారంలో ఆయన ఏం చేశాడో, ఏం జరిగిందో అవన్నీ కూడా రాయబడతా ఉంటాయి. మనం నేర్చుకుంటూ వెళ్దాం. ఈరోజు ఒక ప్రాముఖ్యంగా ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. యేసు ప్రభుల వారు ఆ యెరూషలేములోనికి వెళ్తున్నప్పుడు, యేసు వారు ఆ యెరూషలేము యాత్రగా వెళుతున్నటువంటి, లేక ఊరేగింపుగా విజయోత్సవంతో వెళుతున్నటువంటి ఆ సందర్భాన్న యేసు వారు ఒక జంతువును వాడుకున్నాడండి. ఆయన ఏంటంటే అది ఒక గాడిదను వాడుకున్నాడు. నేను మంచి మాట చెప్దాం అనుకుంటున్నాను. ఘనపరచబడిన పశువు అది. జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసువారు ఆ పశువు మీద కూర్చుంటే, ఆ గాడిద మీద కూర్చుంటే, ఆ గాడిద ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది? కొత్త బట్టల మీద నడుస్తుంది. దేవునికి స్తోత్రం. బట్టలు లేకపోతే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పచ్చని కొమ్మలట్టుకొచ్చి అసలు దాన్ని ఎక్కడ నడపట్లేదు, నేల మీద నడవట్లేదు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నేనంటాను అసలు దాని జీవితంలో అది ఊహించలేనంత ఉన్నతమైన ఘనతను దేవుడు దానికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. దాని జీవితంలో కాదు, దాని జాతి జీవితంలో. దాని జాతి అంటే గాడిద జాతి జీవితంలోనే అసలు ఏ గాడిదకి రానంత ఘనత ఆ గాడిదకి వచ్చేది. నమ్మితే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అసలు ఇప్పటి వరకు ఏ గాడిదని అలా తీసుకెళ్లారంటారా? బట్టలు తొడిగి తీసుకెళ్ళారు కదా, దానికి ఒక్కదానికే. ఎందుకే దానికి ఒక్కదానికే అంత ఘనత అంటే అది ఒట్టిది కాదు. అది ఏం చేస్తుంది? యేసు వారిని మోస్తా ఉంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది యేసు వారిని మోస్తా ఉంది కనుక యేసు వారు దానికి ఘనతనిచ్చాడు. నన్ను ఈ మాట చెప్పినామండి, యేసు మోసిన గాడిదకే అంత ఘనతను వస్తే యేసును కలిగి ఉన్న మనకి ఇంకెంత ఘనత రావాలో కదా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసును మోసిన గాడిదే అంత ఘనపరచబడితే, అంత దీవించబడితే, అసలు యేసయ్యను కలిగి ఉండి, యేసులో ఉండి, యేసుతో ఉండి, యేసులో బ్రతుకుతున్నటువంటి మనల్ని దేవుడు ఇంకెంత ఘనతకు యోగ్యులుగా మారుస్తాడో కదా. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసును కలిగి ఉన్న మనలను దేవుడు మరింత ఘనతకు పాత్రులుగా చేయునుగాక, మరింత ఆశీర్వాదములకు యోగ్యులుగా చేయునుగాక, తన కృప చేత నింపి నడిపించునుగాక, తన ఆత్మ బలము చేత నింపి నడిపించునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ గాడిద అంత ఘనపరచబడడానికి 4 కారణాలు ఉన్నాయి. ఆ 4 కారణాలు మనం కూడా నేర్చుకోగలిగితే, 4 విషయాలు మనం కూడా మన జీవితాల్లో నేర్చుకోగలిగితే మనం కూడా దీవించబడతాం, మనం కూడా ఘనపరచబడతాం, మన కుటుంబాల్లో మన జీవితాల్లో మెండైన ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నీ జీవితం మనల్ని ఎప్పటి వలె ఉండదు. ఇక నీ జీవితాన్ని ఆయన నూతన పరచగలడు, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు, నీ జీవితం ఎప్పటి వలె ఉండగా నీ కన్నీరును నాట్యంగా మార్చగలడు, నీ దుఃఖం ఆనందంగా మార్చబడగలదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక నీ బ్రతుకు ఇక రోత జీవితం అనేది ఇక నీ జీవితం ఆనందమయంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితం ఆనందంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఘనపరచబడే రీతిలో ఉండాలి అంటే 4 విషయాలు మనం నేర్చుకోవాలి. ఆ గాడిదలో నుంచి 4 విషయాలు నేర్చుకోవాలి. ఆ 4 విషయాలు ఏంటో కొన్ని విషయాలు నేను క్లుప్తంగా చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. చాలా క్లుప్తంగా త్వర త్వరగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది ఆ గాడిద యేసయ్య పని కోసం అందుబాటులో ఉంది. అందుబాటులో ఉండడం అంటే ఏంటి? అందుబాటులో ఉండడం అంటే చాలా మంది ఏమనుకుంటారంటే దేవుని పని కోసం, లేదా దేవుని పనిలో, దేవుని సంఘంలో, దేవుని మందిరంలో ఏదైనా పని ఉంటే ఏమనుకుంటారు చాలా మంది, నా దగ్గర అర్హత ఉంది కదా, అర్హత ఉంది కదా, నన్ను నెత్తుకుంటూ వాళ్ళే వస్తారు, నన్ను నెత్తుకుంటూ పాస్టర్ గారే వస్తాడు, నన్ను ఎత్తుక్కుంటూ పాస్టమ్మ గారే వస్తారో, నన్ను నెత్తుక్కుంటూ దేవుడే వస్తాడో, నేను ఏ మూలలో ఉన్నా నా దగ్గర అర్హత ఉంది కాబట్టి, నా దగ్గర సామర్థ్యం ఉంది కాబట్టి వాళ్ళే వస్తారు అనుకుంటారు. మీకు విషయం చెప్పరా? మా బైబిల్ కాలేజీలో మా బైబిల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు మాట చెప్తూ ఉండేవాడు, your qualification is nothing but అంటే nothing, your qualification nothing, your availability is more important than your qualification అంటే నీ అర్హత కంటే నువ్వు అందుబాటులో ఉండటమే ముఖ్యం. అర్హత కంటే ముఖ్యమైనది ఏంటంటే అందుబాటులో ఉండటం. దేవుణ్ణి పని చేయడానికి, దేవుని పనిలో ఉండడానికి నువ్వు దేవునికి అందుబాటులో ఉండాలి. దేవుని నిన్ను వాడుకోవడానికి అందుబాటులో ఉండాలి. దేవుని పని చేయడానికి అందుబాటులో ఉండాలా. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుబాటులో ఉండడం అంటే ఏంటో తెలుసా? దేవుని పని చేయడానికి నీ పని కంటే, నీ పని కంటే, నీ పని పాటల కంటే, నీ ఆలోచన కంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలటం. నేనంటాను, ఒక మాట చెప్తాను. దేవుని సన్నిధిలో ఏదైనా పని ఉందనుకోండి, మనకి ఇంటి దగ్గర పని ఉందనుకోండి, ఇప్పుడు దేనికి ప్రాధాన్యత ఇస్తాం? ఇంటికాడ ఉన్న పనికా, దేవుని మందిరంలో ఉన్న పనికా? ఎప్పుడైపోద్దా పొట్టుగట్ట, ఎప్పుడు వదిలిపెడతాడా అని చూస్తాం. నిజంగా అక్కడ నీ పని ఉంటుంది, పరిగెత్తుకుని వెళ్ళిపోతాం. దేవుని పని చేయడానికి, దేవుని పనిలో ఉండడానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వగలిగితే దేవుని నువ్వు వాడుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుని నిన్ను వాడుకోవడానికి ఇష్టత చూపిస్తే ఆయన నిన్ను ఆశీర్వదించడానికి కూడా ఇష్టపడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే అందుబాటులో ఉండి దేవుని పని చేయడానికి ఇష్టం చూపిస్తారో, ఎవరైతే అందుబాటులో ఉండి దేవుని కొరకు కష్టపడడానికి ఇష్టపడతారో వారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. గలిలయ ఆ గలిలయ సముద్రపు ఒడ్డున ఒకరోజు యేసుప్రభు వారు వాక్యం చెప్పడానికి వెళ్ళారు. అక్కడ వాక్యం చెబుతూ చెప్తూ జనాలందరూ కూడా యేసయ్య మీద పడిపోతున్నారట. యేసయ్య మీద పడిపోతుంటే అప్పుడు యేసయ్య వారు అప్పుడే ఒడ్డుకొచ్చి వలలు కడుక్కుంటున్నటువంటి సీమోను యొక్క నావను అడిగాడట. సీమోను, నీ నావ కావాలయ్యా అని. అప్పుడు సీమోను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? రాత్రంతా కష్టపడి ఉన్నాడు. రాత్రంతా కష్టపడితే కష్టపడ్డాడు, నిరాశలో ఉన్నాడు. నిరాశ ఏంటి? రాత్రంతా ఒక్క చేప కూడా పడలేదు, నిరాశలో ఉన్నాడు, కష్టపడి ఉన్నాడు, రాత్రంతా నిద్ర చెడగొట్టుకుని ఉన్నాడు. అలాంటి నిరాశ సమయంలో యేసు వారు ఆ ఒడ్డున ఉన్నటువంటి సీమోను దగ్గరికి వెళ్ళి, సీమోను, I want your boat, ఒక దైవజనుడు ఒక పుస్తకంలో రాశాడు, ఏమన్నా తెలుసా? అక్కడట ఆ గలిలయ ఒడ్డునట 2000 బోట్లు ఉన్నాయట. ఎన్ని బోట్లు? 2000 బోట్లు ఉన్నాయట. కానీ 2000 బోట్లలో సీమోను పేతురు అందుబాటులో ఉన్నాడు. సీమోను పేతురు అడగగానే సీమోను పేతురు ఏమంటాడో తెలుసా? అయ్యా రండి, నా ఓడ నా నావను వాడుకోండి అన్నాడు. దేవునికి స్తోత్రం. నేనంటాను, సీమోను పేతురు నావను యేసు ప్రభువులు వాడుకుంటున్నాడు. వాడుకోవటంలో ఎలాంటిదో తెలుసా? అతను కష్టపడి ఉన్నా, నిరాశలో ఉన్నా, నిద్రలో ఉన్నా, శ్రమ పడుతూ ఉన్నా, నిరాశ నిస్పృహలో ఉన్నా, అతడు కష్టపడి ఉదయాన్నే వచ్చి తన వాడను తన నావను శుద్ధి చేసుకుంటూ ఉన్నా యేసు కొరకు మరలా శ్రమ పడడానికి ఇష్టపడ్డాడు. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, మీ ఘననామాన్ని బట్టి నీకు స్తోత్రం. ప్రభువా, ఈరోజు ఈ సన్నిధిలో నువ్వు నిజమైన దేవుడు అని అంగీకరించి నీ సన్నిధికి వచ్చి అయా ఈరోజు నిలుచున్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయా నీకు అందుబాటులో ఉండి పరిచర్య చేసే ధన్యత మీ బిడ్డలకు దయచేయండి. అయా తండ్రి నాయన, స్థితిని బట్టి కాక అయా దీనత్వం కలిగి నీ పరిచర్యలో కొనసాగే భాగ్యం దయచేయండి. అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకుని నీ పని చేసే ధన్యత మాకు దయచేయండి ప్రభువానికి స్తోత్ర. అయా యువ తండ్రి నాయన, మీకు విధేయత చూపించి మా ప్రవర్తన మా జీవితాన్ని మార్చుకునే మా భాగ్యం దయచేయండి ప్రభువా. అలాగే ప్రభువా, యువతని మీరు అప్పగించిన పనిని తుదముట్టు వరకు నాయన, చివరి వరకు, అంతము వరకు అయా దాన్ని జరిగించే ధన్యత మాకు దయచేయండి. నీ కృపలు బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము మా ప్రభు తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే, తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.